మా బాట మాకే అనేటువంటి పుస్తకం గౌరీశంకర్ గారు రాయడం అనేది చాలా మంచి పరిణామం. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో బీసీ సంఘాలన్నీ కూడా చాలా వరకు యాక్టివేట్ అయినాయి. ఈ పుస్తకం చిన్న పుస్తకమైనా ఒక్కొక్క అక్షరం ఒక తూటాలాగా ఉంది. బీసీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని వారు ఇందులో ప్రస్తావించారు. మరి కాన్సైజ్గా చిన్నగా రాస్తూ ప్రజల్ని ఆలోచింపజేసినటువంటి పుస్తకం చాలా మంచి పుస్తకం. అదేవిధంగా ఈ పుస్తకం మొత్తం చదివితే వారు బీసీల కొరకు పడుతున్న తపన, వారి ఆత్మఘోష అంతా కూడా ఈ పుస్తకంలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. మరి వారి గతంలో కూడా అనేకమైన పుస్తకాలు రాశారు. వారు సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్. ఇట్లాంటి పుస్తకాలు వారి చిన్నవే అయినప్పటికీ కూడా ఈ ఉద్యమ ఇట్లాంటి పుస్తకాలు ఈ ఉద్యమ వ్యాప్తికి బాగా తోడ్పడతాయి. సాధారణంగా ఏ ఉద్యమమైనా వ్యాప్తి చెందాలంటే మొట్టమొదట ఆ ఉద్యమానికి సంబంధించిన భావవ్యాప్తి జరగాలి, ఆ ఉద్యమానికి సంబంధించిన సిద్ధాంతాలు సిద్ధాంతీకరించబడాలి. సో ఇవాళ ఒక బీసీ సిద్ధాంతాన్ని సిద్ధాంతీకరించడానికి, అదేవిధంగా భావవ్యాప్తి జరపడానికి ఇట్లాంటి పుస్తకాలు ఎంతగానో తోడ్పడతాయి. ముఖ్యంగా స్వాతంత్రానంతరం డెబ్బై ఏడేళ్ల కాలంలో బీసీలు ఎంత తీవ్రంగా నష్టపోయినారో మనం కొత్తగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ డెబ్బై ఏడేళ్ల కాలంలో బీసీల యొక్క కుల వృత్తులు విధ్వంసమైపోయి ప్రత్యామ్నాయ ఉపాధులు లేకుండా ఈరోజు వాళ్ళు వలస కూలీలుగా రకరకాల పనులు చేసుకుంటూ పుట్టబోసుకొని గడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి బీసీలను ఏ విధంగా సమైక్యపరిచి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశం ప్రధానమైన అంశం. మరి వారి ఈ పుస్తకంలో అట్లాంటి ఇష్యూలు అనేకం సమీకరించారు. మీరు తెలంగాణలో జరిగిన ఉద్యమాలు గత ఎనభై సంవత్సరాల నుంచి కూడా చూస్తే అన్ని ఉద్యమాల్లో వెన్నుముకలాగా ఉన్నటువంటి వాళ్ళు బీసీలు, అదేవిధంగా ఆత్మార్పణం చేసుకున్నటువంటి వాళ్ళు బీసీలు. ప్రతిసారి బీసీలు కూడా ఏదో ఒక ఉద్యమ వ్యాప్తికి లోనైపోయి వాళ్ళ జెండాలు మోసినోళ్ళే తప్ప వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఎజెండా పెట్టుకుని పోయినటువంటి వాళ్ళు కాదు. మీరు చూసినట్టయితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటం దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాలు ఫార్టీస్ నుంచి స్టార్ట్ అయింది. ఆ ఉద్యమంలో కూడా కొమరయ్య కావచ్చు, అంటే అమరులైనటువంటి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, అదేవిధంగా చాకలి ఐలమ్మ, వీళ్ళంతా కూడా బీసీ బిడ్డలే. అదేవిధంగా మీరు ఎప్పుడైతే నైజాం సంస్థానం భారత యూనియన్లో లీనమైందో, లీనం కాగానే ఫిఫ్టీ టూలో అప్పుడు జయశంకర్ గారు వారి ఆధ్వర్యంలో ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమాలు కూడా ఆ రోజు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఆ నా ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమాలు కొద్దిగా వెనుక తగ్గుబాటు పెట్టినాయి. మళ్ళీ మొదటి దశ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. మొదటి దశ తెలంగాణ ఉద్యమం సద్దుమణగగానే మళ్ళీ మావోయిజం వైపు ఆకర్షితులైనారు. అందులో కూడా అనేక మంది అమరులు, బీసీ బిడ్డలు అమరులుగా అయినారు. మళ్ళీ మావోయిజం ఉద్యమం కొంత తగ్గింపుగా పట్టిందో లేదో రెండవ దశ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. అందులో అనేక మంది బీసీ బిడ్డలు మరి అమరులైనారు. సో ఈ విధంగా ప్రతి వాదానికి బీసీలు ఆకర్షితులైనారు, కానీ తమకంటూ ఒక ప్రత్యేకమైన ఎజెండా పెట్టుకొని ముందుకు పోలేదు. సో ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రం కూడా సాకారమైంది, పది సంవత్సరాలు అయింది. మరి సామాజిక తెలంగాణ వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. సో ఈరోజు సామాజిక తెలంగాణ పక్కన పెట్టేసే మనకు అసలు ఈ బీసీలకు గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ సోషల్ జస్టిస్, ఈ సామాజిక న్యాయం అనేది ఒక అందని ద్రాక్ష పండులాగా మిగిలిపోయింది. ఈరోజు మనం చూస్తే భారతదేశంలో అన్ని రంగాల్లో అత్యంత వెనుకబడ్డ దయనీయంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే బీసీలు. మీరు న్యాయ వ్యవస్థ గురించి ఇంతకుముందు మన డిప్యూటీ చైర్మన్ కౌన్సిల్ గారు మాట్లాడారు, బండప్రకాష్ గారు. గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల్ని పరిశీలిస్తే కేవలం మూడు వందల యాభై కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు దాదాపు ఎనభై శాతం మంది ఉన్నారు. ఇక్కడ ఇద్దరు జడ్జెస్ ఉన్నారు. పొద్దున్నే నేను మీకు ఇవాళ కూడా అది ఫార్వర్డ్ చేస్తున్నాను, నాకు వస్తే మూడు వందల యాభై కుటుంబాలకు సంబంధించిన ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళ అంకుల్ జడ్జెస్ అని, వీళ్ళ అంకులు వాళ్ళ అక్కడ జడ్జు, అతను ఇతను జడ్జి. ఇప్పుడున్న సుప్రీంకోర్టు జడ్జి కూడా వాళ్ళ ఫాదర్ కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసే, ఈయన కూడా చీఫ్ జస్టిసే. సో ఆ విధంగా సుప్రీంకోర్టు అనేది ఒక మూడు వందల యాభై కుటుంబాల్లో supreme court, high courts almost all మూడు వందల యాభై ఫ్యామిలీస్లో సంబంధించిన వాళ్ళ చేతిలోనే ఉంది. మధ్యలో వీళ్ళ యొక్క ప్రతిభా పాఠవాలతో వీళ్ళు వచ్చినారు తప్ప వీళ్ళకి ఎవరు అంకుళ్ళు లేరు అక్కడ సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ. Just because of the talent they became high court judges. So అది జడ్జి జ్యుడిషియరీ. జ్యుడిషియరీలో అపాయింట్మెంట్ కూడా తీసుకుంటే బీసీలకు సంబంధించి ఇప్పటి వరకు ఎయిట్ పర్సెంట్కి మించి లేదు. So that is the position of the judiciary. ఇకపోతే మీరు రిజర్వేషన్ లేని యూనివర్సిటీస్ గురించి, సెంట్రల్ యూనివర్సిటీస్ గురించి మాట్లాడతాను. ఎప్పుడు చెప్తూ ఉంటాం, ఈ యాభై ఆరు యూనివర్సిటీలు ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీస్ ఉంటే యాభై ఆరు సెంట్రల్ యూనివర్సిటీలో బీసీలు ఎంతమంది ఉన్నారంటే ఎనిమిది మంది ఉన్నారు. ఇది నేను చెప్పేది కాదు, పార్లమెంట్లో విద్యాశాఖ మంత్రి చెప్పినటువంటి విషయం. ఎస్సీలు ఇద్దరు ఉన్నారు, ఎస్టీలు ఎవరు లేరు. అంటే రిజర్వేషన్ ఫీల్ లే లేకపోతే బీసీలకు ఇంకా అసలు అపాయింట్మెంట్ దొరకడం అనేది గగనం అయిపోయినటువంటి పరిస్థితి. ఇంత ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉద్యోగాలలో ఇస్తే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలలో బీసీల రిజర్వేషన్ ఎంత ఎంతమంది ఉన్నారంటే ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నారు. అంటే ఇంకా ఇరవై ఏడు శాతానికి ఇంకా నాలుగు శాతం తక్కువనే ఉన్నారు. సో ఇది పరిస్థితి. మరి అందుకనే మేమేమంటున్నాం, బీసీలు గత డెబ్బై ఏడేళ్ళుగా అన్యాయాలకు గురైనారు. మరి మా వాటేందో మీరు తేల్చండి, మా లెక్కలేదో మా తేల్చండి, జనాభా ప్రకారం మా దామాషా ప్రకారం మాకు మా వాటా మాకు ఇవ్వండి. ఖచ్చితంగా నలభై యాభై సంవత్సరాలు రాబోయే కాలంలో మరి బీసీలు అన్ని వర్ణాలతో అగ్రవర్ణాలతో సమానంగా ఎదిగే అవకాశం ఏర్పడుతుంది. మరి ఆ తర్వాత మనం మిగతా విషయాలు మనం చర్చించవచ్చు. కానీ ఖచ్చితంగా మా వాటా ప్రకారం, మా జనాభా ప్రకారం మాకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలని చెప్పేసి ఇవాళ బీసీలు అందరూ కూడా ఎలుగెత్తి చాటుతున్నారు, అడుగుతున్నారు. దానికి మొట్టమొదటి మూల సూత్రం ఏంటంటే కులగణన జరగాలి.
అయితే కులగణన అనేక మంది వ్యతిరేకిస్తున్నారు. నిన్నాక మొన్ననే ఒక పత్రిక మేము కులగణనకు వ్యతిరేకమని చెప్పేసి పెద్ద ఎత్తున రాయడం జరిగింది. సో మరి ఈ విధంగా ఈ కులగణన వ్యతిరేకించేటువంటి శక్తులు భారతదేశంలో మొదటి నుంచి ఉన్నాయి, వాళ్ళ కొత్త ఏం కాదు. కానీ బీసీలందరూ ఏకమై ఒక తాటి మీద నిలబడ్డప్పుడు ఇట్లాంటి శక్తులన్నీ కూడా లొంగిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు బీసీలందరూ కూడా ఏ పార్టీకి సంబంధించిన జెండాను పక్కన పెట్టేసి మీరు ఒకటే బీసీ నినాదాన్ని ఎత్తుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, మరి బీసీ భావజాల వ్యాప్తికి ఈ పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ నాకు.